Hello friends, welcome to Rajvihar cooking channel. ఈరోజు మనము బూందీ మిఠాయి పర్ఫెక్ట్గా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇలా చేసుకుంటే క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుందండి స్వీట్ అయితే.
ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో ఒక కప్పు వరకు శనగపిండి వేసుకుంటున్నాను. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ బియ్యపిండి వేసుకుంటున్నాను. బియ్యపిండి వేసుకోవడం వల్ల బూందీ అయితే క్రిస్పీగా ఉంటుందండి. అలానే ఒక పావు టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక పావు టేబుల్ స్పూన్ వంట సోడా వేసుకుంటున్నాను. ఇలా వేసుకుని మొత్తాన్ని కలిసే విధంగా ఓసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ పిండి మొత్తాన్ని కలిసే విధంగా కలుపుకోవాలి. ఒకేసారి నీళ్ళు మొత్తం పోసుకొని కలుపుకుంటే పిండి అయితే లూజ్ అవుతుందండి. అలా కాకుండా ఇలా కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకొని పిండి మొత్తాన్ని కలుపుకోవాలి. పిండి యొక్క కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి. ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్న పిండిని పక్కనుంచుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందామండి. ఇలా కొంచెం పిండిని ఆయిల్లో వేస్తే ఆయిల్ నుంచి పిండి అయితే పైకి తేలుతుంది. ఇలా తేలితే ఆయిల్ హీట్ అయినట్టు. ఇప్పుడు బూందీ గంట తీసుకొని ఒక గరిటె నిండా పిండి తీసుకొని ఇలా స్లోగా వేస్తుంటే బూందీ కిందకి వస్తుందండి. జస్ట్ దాన్ని బూందీ గంటని ఈ విధంగా ట్యాప్ చేస్తే సరిపోతుంది. చూసారు కదండి, చాలా నీట్గా వస్తుంది బూందీ అయితే. ఇలా బూందీ వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్ మీద క్రిస్పీగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా క్రిస్పీగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటి మొత్తాన్ని ఒక చిల్లులు గంటలో వేసుకుంటే ఎక్స్ట్రాగా ఉన్న ఆయిల్ మొత్తం రిమూవ్ అవుతుందండి. ఇదే విధంగా మిగిలిన పిండితో కూడా బూందీని తయారు చేసుకొని పక్కనుంచుకోండి. ఇలా బూందీ మొత్తాన్ని రెడీ చేసుకొని పక్కనుంచుకోండి. ఇప్పుడు పాకం పట్టుకోవడానికి ఒక గిన్నె తీసుకొని ఇందులో మనం ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు తురుముకున్న బెల్లాన్ని వేసుకుంటున్నాను. ఇందులోని ఒక పావు కప్పు నీళ్లు పోసుకొని స్టవ్ ఆన్ చేసి ఈ గిన్నె స్టవ్ మీద పెట్టుకొని కలుపుతూ బెల్లం మొత్తం కరిగేంత వరకు కరిగించుకోవాలి. ఇలా కలుపుతూ బెల్లం మొత్తం కరిగేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇందులో ఫ్లేవర్ కోసం ఒక పావు టేబుల్ స్పూన్ యాలకుల పౌడర్ వేసుకుంటున్నాను. ఇలా వేసుకుని మొత్తాన్ని కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా నురుగులు వచ్చి పాకం దగ్గర పడిన తర్వాత ఒకసారి చెక్ చేసుకుందామండి. చూసారు కదండి, చేతితోటి దగ్గర కంటే ఇలా ఉండలా ఫామ్ అవ్వాలి. ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. ఇప్పుడు ఇందులో మనం ముందుగా రెడీ చేసుకొని పెట్టుకున్న బూందీని వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి మొత్తాన్ని కలిసే విధంగా ఓసారి కలుపుకోవాలి. ఈ స్వీట్ ఒక టేస్ట్ మొత్తం మనం పట్టుకునే పాకంలోనే ఉంటుందండి. పాకం పర్ఫెక్ట్గా పట్టుకుంటే స్వీట్ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఒక ప్లేట్కి నెయ్యి అప్లై చేసుకొని మనం రెడీ చేసుకున్న దీని మొత్తాన్ని ప్లేట్లో వేసుకొని గెంటెతోటి ఈ విధంగా సెట్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఒక చిన్న గిన్నెకి నెయ్యి అప్లై చేసుకొని ఫ్లాట్గా ఈవెన్గా సెట్ చేసుకోవాలండి. ఇది వేడిగా ఉన్నప్పుడే సెట్ చేసుకోవాలి, చల్లారిపోతే సెట్ అవ్వదు. ఇది చల్లారి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మీకు కావాల్సిన సైజులో షేప్ అయితే కట్ చేసుకోవచ్చు. ఇది కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనము పీసెస్ కట్ చేసుకుంటే చల్లారిన తర్వాత ఈజీగా వీడొచ్చేస్తుంది. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీన్ని పూర్తిగా చల్లారనివ్వండి. ఇది చల్లారిన తర్వాత తీసి చూపిస్తున్నానండి. పీసెస్ అయితే చాలా ఈజీగా వచ్చేస్తాయి. చూసారు కదండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.